వీడు కాదు, వీడు కాదు, వీడు కాదు. హల్లెలూయా. ఏడు మంది అయిపోయినాక ఇంకెవరైనా ఉన్నారా అంటున్నాడు. ఆ ఉన్నాడులే ఒకడు, కడోడు, లాస్టోడు. ఏం చేస్తాడు ఆయన? ప్రొఫెషన్ ఏంటి? ఇంజనీరా, డాక్టరా, లాయరా, కలెక్టరా? లే లే షడ్రా అయ్యా డ్రు. ఏంటి గొర్రెలు కాసుకునేటోడయా? అవునా, వాడిని పిలిపియండి, వాడిని పిలిపియండి అని సమూయేలు కూర్చున్నాడు. ఇంక ఇంట్లో, ఇంటి పక్కన కాదు దావీదు దొరికేది, ఇంక అడవులకు పోయినారు అందరు ఎత్తుక్కుంటా. అడవులకు పోయి ఎత్తుక్కుంటా పోతా ఉంటే మందగా అనిపించింది. మంద మీద ఈయన అయ్యగారు చెట్టు మీద కూర్చొని ఉన్నాడు. కూర్చొని ఏం చేస్తున్నాడు? నేను ఇట్లా ఊహించుకుంటాను వాళ్ళ చిత్రణ ఆమె చదువుకున్నప్పుడు కూర్చొని, యెహోవా నా కాపరి, నాకులేమి కలదు, పచ్చిక గల చోట్ల మాచికతో నడుపున్ అని పాడుకుంటా కూర్చున్నాడు పైన. అది మళ్ళీ చమత్కారంగా వాయించుకుంటా. ఆమెన్. దావీదు నీ జీవితం ఏంటంటే, నేను నాకు అప్పచెప్పిన గొర్రెలు, నేను నా గొర్రెల ముందుకు సాగడానికి ఒక వీణ, సితార. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బాగా ప్రాక్టీస్ చేసినాడు అడవిలో, అందుకే చమత్కారంగా వాయిస్తున్నాడంటనా. Practice makes man perfect. అంత ట్రైనింగ్ అంటే ఆ భయంకరమైన వాటి మధ్యలో ఎంత ట్రైనింగ్ అంటే, ఊర్లోకి వచ్చిన తర్వాత, టౌన్లోకి వచ్చిన తర్వాత, సిటీలోకి వచ్చిన తర్వాత ఆయన వాయిస్తుంటే దయ్యాలు పట్టిన వాళ్ళు దయ్యాలు వదిలి పారిపోతున్నాయి. స్తోత్రం. అట్లాంటి వాయిద్యం, అటువంటి అభిషేకంతో వాయించాలంట నేను మన మనోళ్ళకంతా. ఊరికే టు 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 పాడితే కూడా ఎట్లా పాడాలా? నీ పక్కన చీకటి శక్తులలో ఉంటే స్తోత్రం చెల్లింతును, స్తుతి స్తోత్రం చెల్లింతును అంటే పక్కన దయ్యం పట్టింది అంటే. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే మనము జీవము కలిగిన దేవుని ఆరాధిస్తున్నాం, జీవము కలిగిన దేవుని స్తుతిస్తున్నాము. హల్లెలూయా. దావీదుకు చమత్కారంగా వాయించే అభిషేకం ఇస్తే నీకు ఏ ఆయుధం నీ చేతిలో లేదేమో, కానీ ఒక ఆయుధం దేవుడు నీ చేతిలో పెట్టాడు, దాని పేరే చప్పట్లు. సర్వజనులారా చప్పట్లు కొట్టండి అని ఉంది వాక్యంలో. నువ్వు కొట్టే చప్పట్లకు కూడా ఎన్నో జరుగుతాయి. నువ్వు కొట్టే చప్పట్లకు ఎంతో మందికి ఉజ్జీవము రేపబడుతుంది. నువ్వు కొట్టే చప్పట్లకు నీ శరీరంలో ప్రతి అవయము కదిలిపోయి ఆరోగ్యము కలుగుతుంది. హల్లెలూయా. నువ్వు కొట్టే చప్పట్లు అతి సుందరుడైన దేవుని నామాన్ని ఘనపరచేటట్టు ఉంటది. అందుకే ఆయుధం వాడుకుంటా ఉండాలా. హల్లెలూయా, ఆమేన్. బాండ్లో రాసిస్తాను, రాసు రాసుకోండి, కావాలంటే సంతకం పెడతాయి. నువ్వు నీ చేతులలో ఉన్న ఈ ఆయుధం, చప్పట్లనే ఆయుధం కరెక్ట్గా వాడితే పక్షవాతం నీకు రాకు రాదు, నీ దగ్గర కూడా రాదు. ఆమేన్. చప్పట్లు కొట్టి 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 హల్లెలూయా, నీ వేళకు దేవుడు యుద్ధం నేర్పిస్తాడు. ఏ నేర్పిస్తాడు? ఏయ్ పా అంటే వెళ్ళిపోతుంది దయ్యం. ఏ పా అంటే వెళ్ళిపోతుంది దయ్యం. ఇంతే, ఈ ఏళ్ళకి యుద్ధం వచ్చిట్టనట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అనాయింటింగ్ ఉంది మన పైన. Praise God. So దావీదు ఏమి పరిస్థితి, ఎత్తుక్కుంటూ వచ్చారు. పైన ఉన్నాడు, బాబు చిన్నోడా రారా, ఏం రారా, మీ నాన్న పిలుస్తున్నాడు. మా నాయన నన్నాయే ఏడవన్న ఆరోన్నో ఐదోన్నో ఉంటాడు చూసుకోపో. కాదురా బాబు, నిన్ను పిలుస్తున్నాడు మీ నాయన. నేను నమ్మనాయన, మా నాయనకు నేను గుర్తున్నానా? అసలు నేను గుర్తున్నానా మా నాయనకు? మా నాయనకు గుర్తున్నంత ఉన్నా నేను అని షాకింగ్లో ఉన్నాడు ఆయన. అదంతా తెలియదు, రారా బాబు మీ నాయన ఎవరో వచ్చినారు ఇంట్లో కూర్చోన్నాడు పెద్ద ఆయన అంటే, అట్లంటావా, సరే పా. పాపం తల ఎట్లుందో, గడ్డమే, చేతులు, బట్టలు ఎట్టెట్టున్నాడో, ఇంకా గొర్రెల దగ్గర ఉంటే ఎట్లుంటే తెలుసు కదా. దేవునికి స్తోత్రం. కొంచెం గొర్రె వాసన, కొంచెం ఆ పేడ వాసన కదా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వచ్చేసాడు ఇంటికి. ఆమేన్, హల్లెలూయా. నాకైతే నిజంగా అనిపిస్తుంది, దేవుడు ఒక వ్యక్తిని ఘనపరిచే విధానం ఎట్లుంటుంది చూడండి. దావీదు ఆ ఇంట్లో వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టిన వెంటనే ఫస్ట్ ఏం జరిగిందంటే దేవుని స్వరం బయలుదేరింది. దేవుని బిడ్డలారా, నేను కోరుకున్నవాడు ఇతడే. ప్రైజ్ లార్డ్. అప్పటి వరకు సైలెంట్గా ఉంది, ఇప్పుడు వైలెంట్ అయిపోతుంది అక్కడ వాయిస్. నేను కోరుకున్నవాడు ఇతడే, అభిషేకించాయి అన్నాడు. అనగానే సమూయేలు టపాన్ లేచాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు యాక్చువల్గా జరిగేది ఏంటంటే ఆ దావీదు వచ్చి సమూయేలు ముందు సాష్టంగ పడాలి. ఎందుకంటే ఈయన దైవ సేవకుడు, దేవుని ప్రతినిధి, దేవుని చేత అభిషేకించబడినాడు, ఒక న్యాయాధిపతి, ఈయనకున్న డిగ్రీలు ఎక్కువ. కానీ జరిగింది ఏందో తెలుసా? ఆయన వచ్చి ఈయన ముందు సాష్టంగ పడ్డం కాదు, ఆయనను చూసి ఈయన్నే లేచి నిలబడ్డాడు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అన్నగారులందరూ నోరు తెరుచుకొని చూస్తున్నారు, వాళ్ళ ఎదుట ఈయన ద్వారా వారిని సిగ్గుపరుస్తున్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అది దేవుని విధానం, గాడ్స్ చాయిస్. అంతే, టక్కని తీశాడు, పోసాడు, బస్ ఫినిష్, అనాయింటింగ్ చేసేసాడు అంతే. హల్లెలూయా, ఆమేన్. ఏయ్ నేను అనాయింటెడ్, ఏయ్ నేను అనాయింటెడ్ అని ఎవరు చెప్పుకోలేదు. అద్భుతం ఏంటంటే అభిషేకించిన తర్వాత దావీదుకి ఎక్కడలేని కష్టాలు వచ్చినాయి. లాస్ట్కైనా ప్రాణానికే ముప్పు వచ్చింది. వాడు చూస్తే ఇసురు కొడతాడు వాడు చూడు. ఆమె ఎన్నిసార్లు, మూడు సార్లు తప్పించుకున్నాడు మామ చేతిలో నుంచి. మళ్ళీ మామ, పిల్లనిచ్చిన మామ, మేనమామ కాదు, పిల్లనిచ్చిన మామ, నా నా బిడ్డ విధవరాలు అవుతుందని కూడా ఆలోచన లేదు, అది సైతాన్. ఆమేన్. ఆ చూపులు కూడా మామూలుగా లేవంట. ఏం చూపులు? ఆనాట నుండి విష విషయపు చూపులు. ఊరికైనా సమయంలో నా నెత్తి తడిపితే కదా అభిషేకంతో. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏమంటావు దావీదు అంటే, దావీదు ఒక్కటే అంటాడు, అభిషేకం ప్రతి కాడిని విర్రగొడుతుంది. హల్లెలూయా. మేము విరిగిపోవడానికి మమ్మల్ని దేవుడు పిలవలేదు, మేము విరిగిపోవడానికి దేవుడు మమ్మల్ని ఈ రోజు ఇక్కడ తీసుకొని రావలేదు. మా మీద ఉంచిన అభిషేకము ద్వారా అనేకుల కాడులు విర్రగొట్టడానికి దేవుడు పిలుచుకున్నాడు. అది మన పిలుపు. ఆ పిలుపును చూడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ ద్వారా ఎంతో మంది బంధకాలు తెగిపోబోతున్నాయి, నీ ద్వారా ఎంతో మంది సంఖ్యలు ఓడిపోబోతున్నాయి. నువ్వు ఎవరో తెలుసా? యొక్క డిస్ట్రాయర్వి నువ్వు. ఆమేన్. కాడి మ్రానులను విర్రగొట్టేవాడివి నువ్వు. హల్లెలూయా.
దానికోసమే అనుకున్నాడు, సిగ్గుపరచడానికి. హల్లెలూయా. సిగ్గుపోయేది నీకు కాదు, సైతానికి పోతుంది. నిలబడు దేవుని కోసం. ఆమేన్. మార్చుకో ఆలోచించే విధానం. నేను బలహీన, శాతగాను, నాకు అంత టాలెంట్ లేదు, నేను ఉండలేను అంటే నీ శరీరము పెత్తనం తీసుకుంది నీ మీద. హల్లెలూయా. పెత్తనం తీసుకుంది. దాని పెత్తనం కాళ్ళ కింద తొక్కు వేస్తున్న నామములో నీ నెత్తి మీద ఉన్న అభిషేకం నీ బలహీనతలను ఫస్ట్ విరగ్గొడుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఒకటి గుర్తుపెట్టుకో, సౌలు సమూయేలు దగ్గరికి వచ్చినాక తిరిగి వెళ్ళేటప్పుడు వాక్యం చెప్తుంది, ఆనాటి నుండి సౌలుకు క్రొత్త మనసు వచ్చిందట. ఏమేన్. గాడిదలను ఎత్తుక్కునే మనసు లేదు ఇక. హల్లెలూయా. గద్దె మీద కూర్చొని ఏలే మనసు వచ్చింది ఆయనకి. కాకపోతే దేవుని వాక్యానికి దేవుని మాటకు అతిక్రమించాడు కాబట్టి దురాత్మ పట్టింది అంతే. వాక్యం అతిక్రమిస్తే పడతాయి దయ్యాలు, ఎవరినైనా సరే వదలవు అవి. ఎందుకంటే వాక్యంలో పాటించేటప్పుడు వాని రాజ్యాన్ని కూలగొట్టి వాని రాజ్యాన్ని కథలు చేసింటావు కదా, అవన్నీ పెట్టుకుంటాడు లోపల విషం. వీడు దొరకడా, వీడికి ఛాన్స్ రాదా, వీని కథ పట్టనా అని వాడు ఎప్పుడు అదే చూస్తుంటాడు. అందుకే అపవాదికి చోటు ఇవ్వద్దు అంటాడు పౌలు. ఏమైనా ప్రార్థన తగ్గిందా వాడికి చోటిస్తావు, వాక్యం తగ్గిందా చోటిస్తావు, ఉపవాసం పెంచుకున్నావా అవి నీ దరిదాపున కూడా నిలబడవు. దేవునికి స్తోత్రం. నిన్ను చూడాలన్నా దానికి ధైర్యం ఉండాలా. ఆమేన్. హల్లెలూయా. సో సో దావీదును దేవుడు ఏం చేశాడు? ఆమేన్, అధిపతిగా చేశాడు. అందరూ ఆమేన్ అని చెప్పండి. అనేకులను ఆదుకునే వారిగా చేశాడు. హల్లెలూయా. అతన్నే కాదు, అతని వంశాన్ని అంతటినీ దేవుడు దీవించాడు. సౌలు కుటుంబం తగ్గుదం ప్రారంభించింది, దావీదు దినదినం వర్ధిల్లడం ప్రారంభించబడ్డాడు. ఆమేన్. హల్లెలూయా. దాని తర్వాత చూడండి ఇంకొక వ్యక్తి. Praise the lord. రెండవ రాజులు ఐదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి.
సిరియా రాజు సైన్య సైన్యాధిపతి అయిన నయమాను అను ఒకడుండెను.
నయమాను అని ఒకడు ఉండెను, అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు ఆ జయము కలగజేసి ఉండెను.
అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను. గనుక అతడు తన యజమానుని దృష్టికి ఘనుడై దయ పొందినవాడాయెను.
ఆ అతడు ఆ
అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను
అతడు మహాపరాక్రమశాలి
శాలి అయి ఉండెను గాని అతడు
ఆ అతడు మహాపరాక్రమశాలి గాని అతడు కుష్ఠరోగి.
అతడు కుష్ఠరోగి.
సిరియనులు గుంపులు గుంపులుగా బయలుదేరి ఇజ్రాయేలీయుల దేశము మీదికి పోయి ఉండిరి.
సిరినులు
వారచ్చట నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగ అది నయమానునకు భార్యకు ఉపచారము చేయుచుండెను. అది షోమ్రోనులోనున్న
అది షోమ్రోన్లో ఉన్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండవలెనని
ప్రవక్త దగ్గర నా ఏలిన వాడు ఉండి ఉండవలెనని ఉండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను.
ఆమేన్. ఎవరిని వాడుకుంటున్నాడు? ఒక చిన్నది చెరపట్టబడి వచ్చింది, బానిస, హక్కులు లేనిది. ఆమె మాట ఎవరు వినరు, ఆమె అందరి మాట వినాలి అని చెప్పండి పక్కన వాళ్ళతో. కానీ అద్భుతం ఏంటో తెలుసా? అందరి మాట ఆమె వినాలా, కానీ ఆమె ఏమంటదంటే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, నా మాట వింటే మీ రోగం పోతుంది అన్నది. Praise the lord. ఏ ఎవరు వాళ్ళ? కొన్నిసార్లు వాళ్ళే అన్నా మన జీవితంలో బాటలు ఎన్నిక లేనోలే, ఏం తెలియనట్టే ఉంటారు. వాళ్ళ నోట్లో వచ్చిందంటే ముత్యమేం కాదు, అమాయకంగా ఉంటారు, కానీ బలం ఉంటుంది లోపల మాటలో. వీళ్ళు బలంగా కనబడతారు కానీ అంత తుస్సే కదా. ఈ చిన్నది చెరపట్టబడిన ఆమె ఏమంటుంది? అయ్యా అమ్మా మేడం, మన అయ్యను చూస్తే బాధ అవుతుందమ్మా, ఎందుకంటే ఆయన పరాక్రమశాలి, మంచి యుద్ధగాడు, అన్ని జయించినోడే, కానీ శరీరం కంపు కొడుతుందమ్మా, ముఖం ఒక్కటి బాగుంది కానీ చేతులన్నీ ఇట్లున్నాయి, కాళ్ళన్నీ ఇట్లున్నాయి, రకరకాలైన సమస్యే కదా. పాపం ఆయన చూస్తే నాకు బాధ అవుతుంది, నీకు కూడా బాధనే కదమ్మా. ఒక మాట నేను నేనేం కోరుకుంటున్నానంటే, మా ఊర్లో ఒక సేవకుడు ఉన్నాడమ్మా, ఆయన దగ్గర ఉంటే బాగుంటుందమ్మా, అక్కడ పోతే అంత జరిగిపోతాయమ్మా అని చెప్పింది. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, ఆమేన్, దేవునికి స్తోత్రం. ఆ మాట విన్న మరుక్షణమే హల్లెలూయా, పరాక్రమశాలి అని డిగ్రీ ఉంది కానీ ఈ చిన్నదాని మాట ఎంత బలమైన మాటగా ఉందంటే అనేకులను అక్కడ సిగ్గుపరిచేటట్టుంది. హల్లెలూయా. గొప్ప గొప్పలు ఉన్నారు అక్కడ, రాజులు ఆయనకు బాగా క్లోజు, వాళ్ళు కూడా ఏం చేయలేకపోయారు. కానీ చిన్నదాది చెప్పిన మాటను బట్టి అతడు బయలుదేరి వెళ్ళాడు. వెళ్ళి ఏం పొందుకున్నాడు? అందరూ ఆమెందని చెప్పండి, హల్లెలూయా. దేవుడు వాడుకునే విధానం డిఫరెంట్, చిన్న పెద్ద ఉండదు ఆయన దృష్టిలో. హల్లెలూయా. ఇంకొక మాట అంటాను, ఎన్నిక లేని వారిని దేవుడు గొప్ప జనాంగంగా చేస్తాడట. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక, ఆమేన్. కాబట్టి ఆ చిన్న దాన్ని దేవుడు ఏం చేశాడు? వాడుకున్నాడు ఒక వ్యక్తి స్వస్థత పొందుకోవడానికి, ఒక వ్యక్తి అద్భుతం పొందుకోవడానికి. హల్లెలూయా. ఆ చిన్నదాని మాట విన్నందుకు ఏమయ్యాడు తెలుసా? నయమాను పసిబాలుని దేహం వలె మారిపోయిందట. చాలా సాఫ్ట్ స్కిన్ వచ్చింది అయ్యగారికి.
ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. చివరిగా చూడండి, సంఖ్యాకాండం ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఇరవై రెండు ఇరవై మూడు.
యెహోవా దూత ఖడ్గము దూసి చేత పట్టుకొని త్రోవలో నిలిచియుండుట ఆ గాడిద చూచెను గనుక
ఆ గాడిద, అందరు చెప్పండి గాడిద చూశాను అని.
చూచెను
ఆ
గనుక అది త్రోవను విడిచి పొలములోనికి పోయెను. బిలాము గాడిదను దారికి మలుపవలనని దానిని కొట్టగా యెహోవా దూత ఇరు ప్రక్కలను గోడలు గల ద్రాక్ష తోటల సందులో నిలిచెను.
యెహోవా దూత ఇరు ప్రక్కలను ఆ ఆ ఆ ఆ ఆ
గాడిద యెహోవా దూతను చూచి గోడ మీద పడి బిలాము కాలును గోడకు అదిమెను గనుక అతడు దాన్ని మరలా కొట్టెను.
ఆ ఆ ఆ
యెహోవా దూత ముందుకు వెళ్ళుచు కుడికినైనను ఎడమకైనను తిరుగు తిరుగుటకు దారి లేని ఇరుకు చోటున నిలవగా గాడిద యెహోవా దూతను చూచి బిలాముతో కూడా క్రింద కూలబడెను గనుక బిలాము కోపపడి తన చేతి కర్రతో గాడిదను కొట్టెను.
ఆ ఆ ఆ ఆ ఉమ్ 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 ఆ ఆ ఆ ఎన్నోసార్లు కొట్ ఎన్నిసార్లు కొట్టినాడు చూడ, ప్రాణం కాపాడడానికి పోతే మూడు సార్లు కొట్టినాడు ఆయన. చూసి చూసింది కాబట్టి గాడిద ఏం చేసింది? నమ్మకమైన గాడిద అని చెప్పండి అందరు కూడా. యజమాని ప్రాణం గురించి ఆలోచిస్తున్న గాడిద. హల్లెలూయా. దెబ్బలు తింటుంది కానీ ఏం చేస్తుంది? Praise lord. మనల్ని కూడా ఎట్లనే కొడుతుంది లోకం. మనం ప్రభుని మోస్తుంటాం. ఆమేన్, హల్లెలూయా. రాబోతున్నాయి మనకు తెలుసు కాబట్టి వాళ్ళ కోసం ఎన్నో చేస్తుంటాం. ఆయన మనల్ని కొడుతుంటుంది లోకం. ఆయన పర్లేదు, దెబ్బలు తినాలా. ఏం జరిగిందంట? దేవుడు అది చూశాడని చెప్పండి అందరు కూడా.
అప్పుడు యెహోవా ఆ గాడిదకు వాక్కునిచ్చెను గనుక అది, నీవు నన్ను ముమ్మారు కొట్టితివి.
అప్పుడు లెక్క పెట్టుకుంటుంది అది గాడిద. హల్లెలూయా. ఏం బాస్, ఏం సార్ బిలాం గారు, మూడు సార్లు నువ్వు నన్ను కొట్టావు. కానీ నిజంగా అంటే బిలాం యొక్క కోపం, బిలాం యొక్క ఆ ఆవేశం ఎట్లుందంటే, ఏంద్రా గాడిద మాట్లాడుతుందని ఆలోచన కూడా లేదా నాకు. కళ్ళు మూయబడ్డాయి. ఎందుకు? సొమ్ము, సొమ్ము కోసం పోతున్నాడు అయ్యా. శాపాలు పెడితే వస్తాయట ఆశ. ఏంది? డబ్బులు. సో డబ్బు పిచ్చిలో ఏం చేస్తున్నా ఇంకా అర్థం కావడంలే, స్వరం వినబడలే, కళ్ళు కనబడ్డంలే. మళ్ళా ప్రవక్త. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం కూడా కొన్నిసార్లు అట్లనే ప్రవర్తిస్తుంటాం బిలాములాగా.
చూసినట్టే ఉంటాం కానీ చూడం, విన్నట్టే ఉంటాం కానీ వినం. దెబ్బ పడినాక ఎందుకు కొట్టినామని అడుగుతాం. హల్లెలూయా. కొట్టేస్తుంటాం మనం కొన్నిసార్లు తెలియకుండా, మనం కాదు మనం తెలియదు, కొట్టేస్తుంటాం. గాడిద మాట్లాడుతున్నా కూడా అర్థం కాలే. అది చెప్తుంది అదే పనిగా. సంఖ్యాకాండంలో ఉన్నాం కాబట్టి సంఖ్యను నేను ఎంచుకున్నా, మూడు సార్లు కొట్టినావు నన్ను. హల్లెలూయా. ఇన్ని సంవత్సరాలు నీకు ఎంత నమ్మకంగా పనిచేసినా నువ్వు గుర్తించినావా? మళ్ళీ అయ్యా అంటాడు, ఖడ్గం ఉంటే నేను అక్కడే చంపేస్తాడంట అయ్యా. నేను నన్ను చంపేది కదా, నిన్ను చంపడానికి పెద్ద పట్టుకున్న దేవదూత, నిన్ను తప్పిస్తున్నా నేను ఇక్కడ, అది తెలుసుకో. దేనికి స్తోత్రం. గాడిద అనగానే మనం ఏం దాన్ని ఎట్లా చూస్తాం? నీచమైంది చూస్తాం. కొన్నిసార్లు దాన్ని తిట్టు రూపంలో కూడా వాడుకుంటాం, గాడిద. హల్లెలూయా. కానీ దేవుడు దాన్ని వాడుకుంటున్నాడు తన సేవకుని ప్రాణాన్ని కాపాడడానికి. ఆమేన్. అద్భుతం ఏంటంటే యేసయ్య కూడా గాడిద పైనే ఊరేగించబడ్డాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. యూదా గోత్రపు సింహం ఎక్కింది గాడిద మీద. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కానీ ఎన్నిక లేని దానిని కదా, అది నీచమైనది గాడిద అంటే మనం దృష్టిలో. దేవునికి స్తోత్రం. కానీ దేవుడు ప్రవక్త యొక్క ప్రాణాన్ని కాపాడడానికి, తప్పించడానికి అది వాడబడింది. హల్లెలూయా. ఇంకా గాడిదని ఎంత బాగా చూసుకొని ఉంటాడు ఆయన. నా బుద్ధి గడ్డి తిని ఇటువంటి పనులు చేశాను నేను, అయ్యో నాయనా వద్దు నాయనా. Praise the lord. హల్లెలూయా. అందుకే ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న పాఠం, మనను ప్రభు పిలిచింది ఎందుకంటే అనేకులను సిగ్గుపరచడానికి. ఎవరిని సిగ్గుపరచుటకట? జ్ఞానులను, గనులను, ఎన్ని ఎన్నుకోబడిన వారిని, గొప్ప ధనవంతులను, ఆమేన్, హల్లెలూయా, గొప్ప వంశం కలిగిన వారిని సిగ్గుపరచడానికి దేవుడు మనను. Praise the lord. హల్లెలూయా. మీరందరిలో మనం గమనిస్తే లేయాలో కానీ, అలాగే దావీదులో కానీ, అలాగే ఇజ్రాయిల్ చిన్న దాంట్లో కానీ, గాడిదలో కానీ తగ్గింపే కనబడుతుంది. ఆమేన్. అటువంటి వారిని దేవుడు గొప్పగా వాడుకుంటాడు. ఆమేన్. గనుల ఎదుట నిలబెట్టి మనం వాడుకుంటాడు. జ్ఞానుల ఎదుట నిలబెట్టి మనం వాడుకుంటాడు. గొప్ప వంశములు కలిగిన వారి ఎదుట మనం నిలబెట్టి వాడుకుంటాడు. Praise the lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఒక సహోదరి మందిరానికి వస్తుంది. ఆమె ప్రతిరోజు ఐదు ఇండ్లలో పోయి పాసి పని చేస్తుంది. గిన్నెలు దోమేసి ఊడిచేసి వస్తుంటుంది. ఐదు మంది దగ్గరికి పోయి, ఐదు ఫ్యామిలీస్.
అయితే ఆమె చెప్పిన సాక్ష్యం ఏంటో తెలుసా? అన్నా, ఈ ఐదు ఐదు ఇండ్లకు నేను వెళ్తాను, ఐదు ఇంట్లో నేను ఊడ్చి తోమి పనులు చేసి వస్తాను. ఈ ఐదు మందికి నేను సువార్త ప్రకటించానన్నా. ఈ ఐదు మంది పెళ్ళి కానీ బర్త్డే కానీ ఇంకేవే వచ్చినా ఈమెతో ప్రార్థన చేయించుకుంటారట. ప్రార్థన చేయించుకొని బట్టలు ఇస్తారన్నా, నాకు కానుకలు ఇస్తారన్నా అని చెప్తున్నప్పుడు చాలా మంచిగా అనిపించింది నాకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక, ఆమేన్. వాళ్ళ ఇంటి దగ్గర పోయి చిన్న వాచ్మెన్ పని అన్నా, చిన్నగా ఉతికే పని అన్నా, చిన్నగా తోమే పని అన్నా, అది నీకు చిన్నదే కావచ్చు, దాని వెనక పెద్ద పనులు ఉంటాయి. అది నువ్వు గుర్తుపెట్టుకో. హల్లెలూయా, ఆమేన్. వాళ్ళను సిగ్గుపరచడానికి నిన్ను ఈ స్థితికి తెచ్చి ఈ స్థితిలో నుంచి వారిని నిన్ను ఏం చేస్తాడు? వాళ్ళ ఎదుట ఘనపరుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. మనకు దేవుడు ఏమిచ్చాడో, ఏమైతే మనం కలిగి ఉన్నామో దాంట్లో తృప్తిగా ఉండడం నేర్చుకోండి. ఆమేన్, హల్లెలూయా. అట్టి కృపలతో దేవుడు మనందరినీ నింపును గాక. హల్లెలూయా. సిగ్గుపడేవారా, సిగ్గుపరిచేవారా? ఆమేన్. మీ పిలుపేంటి? సిగ్గుపరచడానికి ప్రభు మనల్ని పిలిచాడు. హల్లెలూయా. అట్టి అభిషేకంతో మనం అందరం ముందుకు సాగిపోదుము గాక. ఆమేన్. అందరూ మోకరించండి, ప్రార్థన చేద్దాం. Thank you Father God. ఒకసారి అట్లా కళ్ళు మూసుకొని చేతులు ఆయన వైపు ఎత్తి ఒకసారి నీ జీవితం గురించి నువ్వు ఆలోచన చేయి. ఈరోజు నువ్వు ఉన్న స్థితిని గురించి ఒకసారి ఆలోచన చేయి. నేను ఏ స్థితిలో ఈరోజు ఏ స్థితిలో దేవుడు నిన్ను పెట్టాడో ఒకసారి ఆలోచన చేయి. బలహీనతలు చూడొద్దు, జరగనివి రానివి ఏమైపోయినా అవన్నీ వద్దు. ప్రియ సహోదర సహోదరి, ఎల్లప్పుడూ మనము ఆయన ప్రేమను తలుసుకోవాలి. ఆయన మన కోసం ఆ మూడు మేకుల మధ్యలో ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలతో ముళ్ళ కిరీటము ధరించుకొని ఆయన వస్త్రాలు కూడా వేలపాటు వేసుకున్నారు, చీటీలేశారు. మన కోసం ఆయన సిగ్గునొందాడు. మనను రక్షించుకొని అనేకులకు మనము మన ద్వారా వారిని సిగ్గుపరచడానికి, ఎన్నికలేని మనను రక్షించుకోవడానికి, బలహీనులైన మనను, పనికిరాని మనను, నీచులమైన మనను, జ్ఞానము లేని మనను ప్రభు ఎన్నుకున్నారు. అందుకే అంటాడు పౌలు, మీ పిలుపు విషయమై మీరు చూసుకోండి.
మిమ్మల్ని పిలిచిన పిలుపును చూసుకోండి. మీ మిమ్మల్ని పిలిచిన పిలుపు సామాన్యమైన పిలుపు కాదు. మిమ్మల్ని పిలిచిన వాడు సామర్థ్యము కలిగిన వాడు. ఆయనకు ఉద్దేశంతో పిలిచాడు. నీ బలహీనత చూసుకొని, నీకున్న వీక్నెసెస్ని చూసుకొని, నా బ్రతికింతే, నేను ఇంతే, నా జీవితం ఇంతే అని ఆలోచన చేయొద్దు. దాంట్లో నుండి నిన్ను ఒక ప్రత్యేకమైన వానిగా నిలబెట్టాలన్నది ఆయన కోరిక అయి ఉన్నది. అందుకే పిలిచాడు నిన్ను. కాబట్టి ధైర్యంగా ఉండు, నిబ్బరము కలిగి ఉండు. నిన్ను అనేకులకు దేవుడు ఒక స్ఫూర్తిదాయకంగా మార్చబోతున్నాడు. You are something special because you are under special grace. నువ్వు ఒక ప్రత్యేకమైన కృపలో ఉన్నావు కాబట్టి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి అయ్యా. దూషింపబడిన లేయాను ప్రభ ఫలింపజేసి అనేకులకు నాయన తల్లిగా నిలబెట్టి ఆశీర్వదించిన దేవుడవయ్యా. ఎన్నికలేని దావీదును ప్రభువా ఇశ్రాయేలుకే ఒక గొప్ప రాజుగా చేసి, మహారాజుగా చేసి నాయన అతని ఇంటి వారిని నాయన మీరు వాడుకొని అతనికి ఒక స్థాయి స్థితినిచ్చిన దేవుడవయ్యా. నాయనా మాటలు రాని గాడిదకునైనా మాటలు ఇచ్చి ప్రభువా ప్రవక్తకే బోధ నేర్పించే బోధకు బోధను వినిపించే స్థాయికి స్థితికి గాడిదను వాడుకున్నావయ్యా. నాయన ఒక చిన్నది నాయన, చెరపట్టబడినది నాయన, వాల్యూ లేనిది ప్రభువా, విలువ లేనిది ప్రభువా, అటువంటి దానిని నాయన ఒక వ్యక్తి స్వస్థత పొందుకోవడానికి, మీ నామము ఘనపరచబడ్డానికి ఆమె నువ్వు వాడుకున్నావు ప్రభా. ఆ రీతిగా చూస్తూ వెళ్తూ ఇంకెంతో మంది ఉన్నారు తండ్రి. వారిని బలపరుస్తూ వారిని అనేకులకు సిగ్గును సిగ్గు కలిగజేసేటట్టు వాడుకున్నావు నాయన. దాంట్లో నన్ను మమ్మల్ని కూడా ఉంచుకున్నందుకు మీకు వందనాలు ప్రభా. మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఈ వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయండి. ఎవరు ఎప్పుడు ఏ విషయంలో కృంగిపోవడానికి వీల్లేదు నాయన. మీ కృప చూపించండి అయ్యా. యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.